అండి. ఈ రెసిపీ కోసం ముందుగా నేను స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక రెండు చెంచాలు కౌగి యాడ్ చేశానండి, ఆవు నెయ్యిని. ఒక పావు చెంచా పల్లి నూనె యాడ్ చేశానండి. అయితే అందులో మీరు ఒక అర చెంచా జీలకర్ర, రెగ్యులర్గా ఉపయోగించే జీలకర్ర, లేదు సాజీరా ఒక పావు చెంచా లేదా అర చెంచా, ఈ రెండు వేస్తే టేస్ట్ ఎలివేటింగ్గా ఉంటుంది. ఒక పావు కప్పు వేయించినటువంటి కాజు, అయితే క్యాజూ నట్స్ అనమాట. తర్వాత పావు చెంచా ఉప్పు, పావు చెంచా బ్లాక్ పెప్పర్ అంటే నల్ల మిరియాల పొడి వేసుకొని, దీంట్లో మనం ఏమీ లేదండి, సన్నగా తరిగినటువంటి ఒక పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని, సన్నగా తరిగినటువంటి ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు పొట్టు తీసినవి కూడా యాడ్ చేయాలండి. చేసిన తర్వాత మనం ఒకటి మనకి ఉడికించిన బాస్మతి రైస్ ఉంటే ఒక ఒకటి ఒక కప్పు అంటే లార్జ్ సైజ్ తీసుకొని దీంట్లో యాడ్ చేసుకొని సన్నగా తరిగినటువంటి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ రెగ్యులర్గా యూస్ చేసే కుకింగ్ రైస్ అయినా బాగుంటుంది, లేదా బాస్మతి రైస్ అయినా కూడా బాగుంటుందండి. అయితే పలుగ్గా ఉండాలి అన్నము. ఆ తర్వాత దీంట్లో అయితే ఇది చాలా సింపుల్గా అయిపోయి జీరా కాజు గీ రైస్ అండి. దీంట్లో టేస్ట్ ఎలివేటర్స్ వచ్చి క్యాష్యూ నట్స్, బ్లాక్ పెప్పర్, సన్నగా తరిగినటువంటి స్ప్రింగ్ ఆనియన్స్ కానీ కొత్తిమీర కానీ లాస్ట్లో వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. అంతేనండి. కొంచెం సిమ్లో పెట్టుకొని ఈ రైస్ అంతా కూడా అడుగంటకుండా కింద డ్రై అవ్వకుండా చక్కగా మూత పెట్టుకొని సర్వ్ చేసుకోవాలి ఒక రైతాతో. ఒక కప్పు పెరుగులో సన్నగా తరిగిన ఒక అరకప్పు ఉల్లిపాయలు వేసి కొద్దిగా కొత్తిమీర సన్నగా తరిగింది, ఒక పావు చెంచా జీలకర్ర, పావు చెంచాల సగం ఉప్పు, పావు చెంచాల సగం బ్లాక్ పెప్పర్ వేసుకుంటే, కీరా సన్నగా తురిమింది కానీ కట్ చేసుకున్న కీరా ముక్కలు వేసుకుంటే ఈ కాజు రైస్కి కీరా రైతా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లో మీకు ఏదైనా డెలీషియస్ ఫుడ్ తినాలనిపిస్తే ఇంట్లో, లేదంటే నైట్ లెఫ్ట్ ఓవర్ రైస్ ఉన్నా, మధ్యాహ్నం పూట ఉన్న మంచి వేడివేడి అన్నం ఉన్నా కూడా చేసుకోవచ్చు.